వర్మ గారు.
మరి ఈరోజు అద్భుతమైన ఈ గొప్ప కార్యక్రమం, ఈ స్టేజీ ఒక సత్యం ప్రపంచంలో ఈ సృష్టిలో ఎన్నో గ్రంథాలు, ఎన్నో పురాణాలు, ఎన్నో ఉపనిషత్తులు ఎన్నో ఉన్నాయి. అన్నిటిలోకి అసలైన సత్యాన్ని తీసి బయటకు తీసి వెలికి తీసి సత్యాన్ని మన ఈ ప్రపంచం దృష్టిలో ఉంచి మరి ఇంత గొప్ప కార్యక్రమానికి మూల పురుషుడు ఈ రోజున ఈ స్టేజీ మీద సత్యమే మాట్లాడి ఈ స్టేజీ ఇది ఈ స్టేజీ మీద ఇంత మాకు అవకాశం కల్పించిన మూల పురుషుడు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి, స్వర్ణమాల పత్రి మేడం గారికి ఒకసారి క్లాప్స్ కొడదాం. ఎందుకంటే ఆయన ఆయన వల్లే మనం ఉన్నాం. ఈ రోజున ఇంత ధైర్యంగా, ఇంత గొప్పగా, నిర్భయంగా జీవించడంలో కానీ ఏ విషయంలో అయినా సరే ఎవరితో అయినా సరే నిర్భయంగా సత్యం గురించి మాట్లాడటం కానీ పత్రిజీ ఒకే ఒక్కరికే సాధ్యం. ఈ ఈ సృష్టిలో పత్రిజీకి ఒక్కరికే సాధ్యం. మరి నా పేరు పెద్దివర్మ, వెస్ట్ గోదావరి, మా పశ్చిమ గోదావరి జిల్లాలో. ఎందుకంటే ఓంప్రదం పత్రి సారు అక్కడ ఫౌండేషన్ వేశారు మహానుభావుడు. అది దినదినం అభివృద్ధి చెందుతూ ఎంతోమంది మాస్టర్స్. మరి ఈ రోజున తణుకు పిరమిడ్, కాంతిధర్మ పిరమిడ్ కాడి నుంచి అక్కడ పిరమిడ్ ఉంది, అక్కడ వన్ డే క్లాస్ జరుగుతుంది. పేకర్లో పిరమిడ్ ఉంది, అక్కడ వన్ డే క్లాస్ జరుగుతుంది. పాలకొల్లులో పిరమిడ్ ఉంది, అక్కడ వన్ డే క్లాస్ జరుగుతుంది. పెనుమండ్రలో పిరమిడ్ ఉంది, అక్కడ పెను వన్ డే క్లాస్ జరుగుతుంది. నరసాపురం పిరమిడ్ ఉంది, అక్కడ వన్ డే క్లాస్ జరుగుతుంది. భీమవరంలో భీమవరంలో పిరమిడ్ అక్కడ వన్ డే క్లాస్ జరుగుతుంది. కొవ్వాడలో, వీరవాసరంలో పిరమిడ్ ఉంది, వన్ డే క్లాస్ జరుగుతుంది. మాకు సించనాల్లో ఉంది, అక్కడ వన్ డే క్లాస్ జరుగుతుంది. వన్ డే క్లాసులు పెట్టుకుంటానికి మాకు కూడా మాకు పోటీ అంత, అంటే ఇంచుమించు రోజు వన్ డే క్లాసులు వచ్చే జిల్లాగా మా కా మా పత్రిజీ యొక్క ఆశయం తీసుకుని మా పిరమిడ్ మాస్టర్లో ఒక్కొక్కళ్ళు ఒక మూల స్తంభాలుగా ఒక ఆగత్తుపాలెం సీని గారు కానీ, అది అక్కడ కూర్చున్నారు, అగో తోట సత్యనారాయణ గారు, అగో వాసు గారు, సాంబశివరావు గారు ఆకివీడు, ఆ తోట సత్యనారాయణ గారు మరి నిజంగా భీమవరానికి అరవై లక్షల రూపాయలు సైట్ అయినా పిరమిడ్, పెద్ద పిరమిడ్ కడదామని చెప్పి ఆయన ఇవ్వటం జరిగింది. వీళ్ళందరూ గొప్ప మాస్టర్స్ మన వాళ్ళందరూ ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా ఒక్కొక్క థర్టీ సెకండ్స్ వాళ్ళని, ఎందుకంటే వాళ్ళు గొప్ప మాస్టర్స్. ఇగో పేకేరోళ్ళు వీళ్ళందరూ ఏమి లేదు, నిత్యం వాళ్ళు పొద్దున్న లేచిన కాడి నుంచి ఈ రోజు మనం ఏం చెయ్యాలి, కానీ అది ఇదంతా పత్రిజీ మూలమే. మరి ఈ రోజున నిజంగా చెప్తున్నాను, ఈ ఈ కర్తాల్లో మరి విజయభాస్కర్ రెడ్డి గారు టీము నిజంగా చూస్తూ ఉంటే మరి వాళ్ళు నిజంగా మనకి పత్రిజీ గారు ఇచ్చిన వరం కింద ఇవాళ ఇంత గొప్ప కార్యక్రమం మరి ఈ రోజున చేయటం నిజంగా వాళ్ళని చూసి మనం కూడా ఇంకా నేర్చుకోవాలని చెప్పి మనందరూ సమన్వయంగా ఉండాలని నేను మరీ గారు కోరుకున్నాను. అయితే మా మాస్టర్ చేత కూడా మాట్లాడిస్తాను, తర్వాత నేను రెండు విషయాలు మాట్లాడతాను తర్వాత. మరి ముందు తోట సత్యనారాయణ గారికి ఇచ్చాను చివర.